కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా హోలీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని బ్రహ్మసముద్రం మండలం బొమ్మగానిపల్లి తాండాలో గ్రామస్తుల ఆహ్వానం మేరకు హోలీ వేడుకలకు హాజరయ్యారు అమిలినేని సురేంద్రబాబు. ఆయనకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. హోలీ వేడుకలకు సురేంద్రబాబు, ఆయన సతీమణి రమాదేవి, కొడుకు యశ్వంత్, కోడలు ఇషితతో కలిసి కుటుంబ సమేతంగా హాజరయ్యారు సురేంద్రబాబు. సురేంద్రబాబు గ్రామానికి చేరుకోగానే పూలు చల్లుతూ మహిళలు భారీగా అమిలినేని సురేంద్రబాబుకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హోలీ వేడుకల్లో పాల్గొన్న అమిలినేని సురేంద్రబాబు సాంప్రదాయ మహిళలతో కలిసి అక్కడ తీన్మార్ స్టెప్పులు వేస్తూ వారిలో జోష్ నింపారు. హోలీ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్న గ్రామస్తులతో కలిసి ఆ వేడుకల్లో పాల్గొన్నారు అమిలినేని సురేంద్రబాబు.
చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అదృష్టాన్ని ఇవన్నీ మనం 5 ఏళ్ళు ఇట్లే కొనసాగించాలి. 5 ఏళ్ళు కూడా ప్రతి హోలీ పండుగ కూడా నేను మీ ముందుకు వచ్చి పండుగ సెలబ్రేట్ చేసుకుంటానని ఆశిస్తున్నాను. మీ ఆశీస్సులే నాకు ఈ మనోధైర్యాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా మనం ఏదైతే హామీలు ఇస్తున్నామో మన భైరవానితిప్ప చెరువుకి, భైరవానితిప్ప 114 చెరువుకు నీళ్లు తేవడం నా బాధ్యత. ఖచ్చితంగా ఆ నీళ్లు తెచ్చి తీరుతాను. 2.5 సంవత్సరంలో ఆ నీళ్లు 114 చెరువుకు నీళ్లు రాబోతున్నాయి. అలాగే ఇప్పుడు రోడ్లు చూసుకుంటూ వచ్చాం. చాలా అధ్వానమైన రోడ్లు ఉన్నాయి, చాలా చాలా అధ్వానమైన రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా ప్రతి ఒక్క మహిళ కూడా ప్రయాణం వాళ్ళు కళ్యాణదుర్గం వెళ్ళాలంటే ప్రశాంతంగా వెళ్ళే పరిస్థితి తీసుకొస్తాను. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా లేదా ఏదన్నా మన ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిలు ఎక్కడైనా వెళ్ళాలన్నా ఈ రోడ్లలో ప్రయాణం చేస్తే వాళ్ళకి వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయి. అలాంటి ఇబ్బందులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నా. మీరు కూడా నా మీద నమ్మకం ఉంచి సైకిల్ గుర్తుకి ఓటేస్తారని ఆశిస్తున్నా.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.